sriramanasramalekhalu 41వ లేఖ, pradkshina తత్వము, 15-4-1946. ఇవాళ ఎంత సుదినం అనుకున్నావు? భగవంతులొక దివ్యమైన ఉపదేశం చేశారు. నేనిక్కడకు వచ్చినది మొదలు ఉదయం సాయంత్రం హాలు చుట్టూ ముమ్మారు ప్రదక్షిణం చేసి భగవానులకు నమస్కరించటం మామూలు. ఈ ఉదయం 8 గంటలకు యథాప్రకారం ప్రదక్షిణం చేస్తూ ఉంటే ఏదో అలౌకికమైన వాణి bhagavan ముఖస్థమై వెడలి వేణువల్లే నా చెవులకు సోకింది. ఏమా అని తల ఎత్తి కిటికీలోంచి bhagavan సోఫా వైపు చూచాను. బాలభానుని కిరణాలు bhagavan శరీరం మీద సోకి వింత శోభను చేకూరుస్తూ ఉన్నవి. డాక్టరు శ్రీనివాసరావు గారు కాళ్లకు తైలం రుద్దుతూ ఉన్నారు. శ్రీవారి ముఖంలో మందహాసం చిందులాడుతూ ఉంది. ఓహో, నాగమ్మేనా, ఎవరో అనుకున్నాను అంటున్నారు. సరే, ఏదో చెబుతారనుకుని హాలులోకి వచ్చి నమస్కరించి లేచానో లేదో మందహాసంతో
ఏమి వారందరినీ చూచి నేర్చుకున్నారా ఏమి? ఎన్నిసార్లు ప్రదక్షిణం చేసేది?
నాకు నవ్వు వచ్చింది. కానీ ఎన్నిసార్లు అని అడగడం వల్ల 3 సార్లు అన్నాను.
సరి సరి, ఇక చాలును. మీరు చేస్తే అంతా చేస్తారు. అదొక ఉపద్రవం. వారికి వద్దని చెప్పాను, మీకు కూడా చెబుతున్నాను. ఏమి?
దానికేమి వద్దంటే మానుతాను అని కూర్చున్నాను. bhagavan నా వైపు చూచి,
అదుగో వారంతా హాలు చుట్టూ తిరుగుతూ ఊరికే ప్రదక్షిణం చేస్తూనే ఉంటారు. ఎందుకది? నిన్ననే వారందరికీ వద్దని చెప్పాను. నాగమ్మ కూడా ప్రదక్షిణం చేస్తున్నదే, ఆమెకు మాత్రం చెప్పవద్దా అని అనుకుంటారని మీకు చెప్పాను
అని చెప్పి వెనుక అందరికీ బోధగా ప్రదక్షిణాన్ని గురించి ఈ విధంగా బోధించారు bhagavan.
ప్రదక్షిణమంటే ఏమిటి? పరిభ్రమతి బ్రహ్మాండ సహస్రపాణి మహేశ్వరే కూటస్థాఖిల రూపేష్మిన్ ఇతి ధ్యానం ప్రదక్షిణం అని కూడా శంకరులు చెప్పారు. మీరు హాలు చుట్టూ తిరగటం చూస్తే అందరూ ఇలాగే చేయాలి కాబోలని కొత్తవారంతా కోవెల చుట్టూ తిరిగినట్లు తిరగటం ప్రారంభిస్తారు. ఎందుకది? స్వామి, శంకరులు దేనిలో రాశారది? పరాపూజ, ఆత్మపూజ అని పూజలు రెండుగా రాశారు వారు. ఆ రెండూ కలిపి రాసి పరాత్మ పూజ అని నేను పేరు పెట్టాను. ఈ శ్లోకం దానిలో ఉంది. ఆ భావమే తీసుకుని అరవంలో రుభుగీతాకారులు ఇంకా వివరంగా చెప్పారు చూడండి
అని bhagavan పుస్తకం తెప్పించి చదివి చెప్పారిట్లా.
ఓ ఈశ్వరా, నిన్ను ప్రదక్షిణిద్దామని బ్రహ్మాండ కోట్లు తిరిగాను. ఎక్కడా నీవే నిండి ఉన్నావు. నిన్నెట్లా చుట్టి వచ్చేది? కూటస్థాఖిల రూపుడవని ధ్యానిస్తాను. అదే నీకు ప్రదక్షిణం అని భావం. నమస్కారం అంటేనూ అంతే. మనస్సు స్వస్థితి యందు అణగుటయే నమస్కారం. కానీ లేస్తే ఒకసారి, కూర్చుంటే ఒకసారి, అటుపోతూ ఒకసారి, ఇటు వస్తూ ఒకసారి మొక్కటం కాదు. తామిప్పుడు సెలవిచ్చిన ఆ pradkshina నమస్కారాదులు అతీత స్థితి కలవారికి కాని మాలాంటి వారికి గురువందనాదులు వలదా? ముల్లోకములతో అద్వైతం చూపిన గురువుతో చూపరాదని ఉంది కదా. అవును, నిజమే. అద్వైతమంటే అసలు నమస్కారం చేయరాదనా? అతి కూడదన్నారు. కానీ భావంలో అద్వైతం ఉండాలి కానీ బాహ్యానికి పనికి వస్తుందా? అన్నిటినీ సమదృష్టితో చూడమన్నారని కుక్కవలే అది తినే ఆహారం దానితో సమంగా తినగలమా? పిట్టకు పిడికెడు ఆహారం సరిపోయిందని మనకు చాలునా? మనం పట్టెడన్నం తిన్నామని ఏనుగకు అంతే ఇస్తే పొసగుతుందా? అందువల్ల భావమందు అద్వైతం ఉంచుకుని బాహ్యానికి లోకాన్ని అనుసరించి వర్తించాలి. జ్ఞానికి కష్టసుఖాలేవీ సోకనప్పటికీ పరుల కోసం అన్ని కార్యాలు చేస్తాడు. కూలికి గుండె బాదుకుని ఏడ్చేవారి వలె అంతే, వారికేదీ అంటదు. కూలికి గుండె బాదుకోవటం ఏమిటి స్వామి? పూర్వం ఒక ఆచారం ఉండేది. ఇంట్లో ఒక వృద్ధు గతించారనుకోండి, ఇంటివారికి ఏడుపు రాదు. అయితేనేమి, మరణించినందుకు ఎవరో ఒకరు ఏడ్చి తీరాలి. అది ఆచారం. కూలికి పనికి వచ్చినట్లు డబ్బు తీసుకుని ఏడవటం వృత్తిగా ఏర్పరచుకున్నవారు ఉండేవాళ్ళు. వాళ్ళని పిలిస్తే భజన చేసినట్లు ఇది కూడా సాగించి సొంత జనం కంటే ఎక్కువగా గుండె బాదుకుంటూ రకరకాల ఏడ్పులు ఏడ్చి ప్రాక్టీస్ అయి ఉండటం వల్లనో, ఉల్లిపాయ మొదలైనవి కంట్లో పెట్టుకునో కళ్ళనీళ్ళు ధారాళంగా కారుస్తూ యథావిధిగా అభినయించి ముగించేవారు. అలాగే ఎదుటివారి చిత్తవృత్తికి తగినట్లు తాను కూడా క్రమం తప్పకుండా జ్ఞాని వర్తిస్తాడు. ఏ పాటకు ఆ తాళం వేస్తాడు. అన్నీ బాగా అభ్యాసం చేసి ఉండడం వల్ల ఏదీ వారికి కొత్త లేదు. ఎవరెల్లా పిలిస్తే అల్లా వెడతాడు. ఏ వేషం కావాలంటే ఆ వేషం వేస్తాడు. అన్నీ ఇతరుల కోసమే గాని వారికొక్కటి అక్కరలేదు. అడిగేవారి అర్హతను బట్టి ఆచరణ జరుగుతుంది. మంచి చెడ్డలు ఎవరికి వారే గమనించుకోవాలి.
లోగడ సమీపవర్తులగు భక్త సహోదరులను గురించి స్వతంత్రంగా ఇదెందుకు చేయటం, అదెందుకు చేయలేదు అని bhagavan అంటూ ఉంటే నాకా భాగ్యం లేదే అనుకునేదాన్ని. నేడా కోరిక తీరటమే గాక ఒక ఉపదేశం కూడా లభించింది. నేను అంతటా నిండి ఉంటే నాకెలా ప్రదక్షిణం చేస్తావు? కోవెల చుట్టి వచ్చినట్లు తిరగటానికి నేనేం రాతి విగ్రహాన్ని అనుకున్నావా అన్నట్లుంది శ్రీవారి వాక్కు.